So just నేను యాక్చువల్గా మియాపూర్ వచ్చినట్టు ఇక్కడ చూశారు కదా, ఇక్కడ వచ్చేసి A six six forty seven six forty eight pillar number ఇది. సో ఇక్కడికి వచ్చినప్పుడు నాకు కొద్దిగా మంచిగా అనిపించింది, అందుకే మీకు కూడా చూపెడుతున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసి చూశారు కదా, ఇది ఇది కూడా ఇట్లా ఉందా లోపల స్టోరేజా?
లేదు సార్, మామూలే మామూలు.
స్టోరేజ్ కాదు ఇది, ఓకే. సో ఇది వచ్చేసి ఇది ఒక సెట్ మొత్తం. ఇది ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ అంటే ఇది.
మీరు అడగొచ్చులే సార్.
ఇది ఒక సెట్ అండి మొత్తం. ఇది ఇది వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్. అంటే వాళ్ళు చెప్పడం మాత్రమే చెప్తున్నారు, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు వాళ్ళతోని, డైరెక్ట్గా ఫోన్ కూడా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్స్ తగ్గుతాయి కదండి, ఏమన్నా రేట్స్ అయితే తగ్గుతాయి కదా.
మీరు అడగ మీరు అడగొచ్చు.
మీ నంబర్ చెప్పండి, సెల్ నెంబర్ అంటే ఎవరన్నా మీ సెల్ నెంబర్ చెప్పమ్మా.
లేదు.
మరి ఇక్కడ ఎవరైనా ఫోన్ చేయాలంటే ఎట్లా మీతో మాట్లాడాలి?
ఇది హోల్సేల్ కాదు సార్, వస్తే అమ్మకనే తగ్గించిస్తాం.
ఓకే, సో డైరెక్ట్ వచ్చి తీసుకోవాలట అండి.
అట్లా ఏం లేదు.
సెల్ నెంబర్ అయితే ఏం లేదన్నారు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ six forty seven six forty eight pillar, ఇక సిక్స్ ఫార్టీ నైన్ అని ఉంది ఇక్కడ. అయితే నేను ఫస్ట్ చూసింది ఏంటంటే ఇదన్నమాట. ఇదేంటంటే sofa cum bed, యాక్చువల్గా బెడ్ కూడా ఉంది దీంట్లో. ఇది వచ్చి నియర్లీ థర్టీ ఫోర్ థౌజండ్ చెప్పారు ఇది. దీంట్లో ఏంటంటే స్టోరేజ్ ఉందండి. ఇది ఒక్కసారి ఇది ఇది అది కూడా ఓ ఓకే, చూశారు కదండి అట్లా. అమ్మా ఇది ఒకటి. సో ఇదండి యాక్చువల్గా ఇది పైకి లేపితే దీంట్లో స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. చాలా పెద్దగా ఉందండి ఇక్కడ యాక్చువల్గా మొత్తము చాలా కూడా. సో మీరు పర్సనల్గా వచ్చి చెక్ చేసుకొని మాట్లాడి తీసుకెళ్ళిపోవచ్చు. అండి ఇంత స్టోరేజ్ ఉంది దీంట్లో మనకి. ఇప్పుడు ఈ చూపెట్ట కదా ఈ బెడ్ ఆల్రెడీ, దీంతో స్టోరేజ్ కూడా వస్తుంది మనకి ఇట్లా. ఇక్కడ ఇప్పుడు ఎవరిని కాంటాక్ట్ చేయాలమ్మా? ఎవరు పేరు?
మేము ఇక్కడే ఉంటాం సార్.
పేరు అంటే మేము వచ్చి ఎవరన్నా అశోక్, అశోక్ అని ఉన్నారండి ఆయన.
అశోక్.
ఇందాక చూపెట్ట కదా పర్సన్ అశోక్ అని ఉంటాడు, ఆయన వచ్చి మీరు కలవచ్చు ఇక్కడ. Thank you.